మనం అండ్ ప్రజలకి ఈ కన్స్ట్రక్షన్ టైంలో కూడా ఒక అపోహం ఉందండి. కన్స్ట్రక్షన్ టైం చాలా టైం టేకింగ్, దాంట్లో ఎన్ని సంవత్సరాలు చేస్తారో ఏంటో, దాంట్లో మేము ట్రాఫిక్ ఎట్లా నరకం అనుభవించాలి, ఇట్లాంటి కూడా థింకింగ్ ఉంది. సో ఫస్ట్గా మేము చెప్పేది ఏంటంటే మనకి డే వన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన డే వన్ బ్రిడ్జ్ ఎవరు పడగొట్టడం లేదు. ఆ bridge at least four to six months construction అయిన టైంలో వాడకంలో ఉంటుంది. సో డే వన్ బ్రిడ్జ్ పడగొట్టేసి మనము for example this contract is going to be awarded for eighteen months and మనకి ఒక మంచి కాంట్రాక్టర్ వస్తే ఖచ్చితంగా టైం లోపు చేసే అవకాశం ఉంది. For example Vijayawada Benz Circle, Vijayawada Benz Circle was completed in around one year. So సిమిలర్గా it is not possible అనేది కాదు, it just require some effort. And మేము ఆబ్వియస్లీ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ఆ ఎఫర్ట్ పెట్టి ప్రజలకి ఇబ్బంది లేకుండా త్వరగా చేయడానికే ముందుకున్నాం. సిమిలర్లీ ఇప్పుడు మొన్న కూడా మనము మూడు వంతెనలు కూడా చూ చేసాం. మూడు వంతెనలు కూడా even though it is a small issue, we have continuously followed up to ensure there is limited disturbance to public. So ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కూడా ముందు కన్స్ట్రక్షన్ టైం కానీ మేము ఇచ్చిన టైంలోనే కట్టడానికే మేము ముందుకు వెళ్తున్నాము. రెండోది నేను ఆల్రెడీ చెప్పినట్టు మనకి ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ముందుగానే డైవర్షన్స్ అక్కడ టేకప్ చేయాల్సిన కొంచెం జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కానీ మినిమల్ వైడనింగ్ కానీ అక్కడ టేకప్ చేయాల్సిన ఎన్క్రోచ్మెంట్ రిమూవల్స్ కానీ దీని మీద కూడా నేను కమిషనర్ గారు, ఎస్పీ గారు, మొత్తం వాళ్ళ సిబ్బంది, ఆర్ఎన్బి వాళ్ళు, allied departments more than three meetings చేసి ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఆల్టర్నేట్ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ కూడా they are in place. And నేను చెప్పినట్టు డే వన్నే మనం ఏమి కనెక్టివిటీ అఫెక్ట్ చేయటం లేదు. It will come over like one by one levels will be added over six to eight months. తర్వాతనే మనకు ఒక maybe another six to eight months full ఫ్లెజ్డ్గా bridge లేకపోవడం వల్ల డిస్టర్బెన్స్ తెలుస్తుంది. కానీ ప్రజలు అనుకునేలాగా సంవత్సరాలు కానీ లేకపోతే అసలు డే వన్ నుంచే మనకేం యాక్సెస్ ఉండదు కానీ అది కూడా ఎవరు కూడా దయచేసి అట్లా నమ్మద్దండి ఆర్ అట్లా చెప్పొద్దు కూడా, because that is not how works happen.